భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో, ప్రతి నగరంలో అంబేద్కర్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. మారుమూల పల్లెలు మొదలుకొని మెట్రో సిటీల వరకు ఆ మహానుభావుడి పుట్టినరోజులను కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా జరుపుకున్నారు.
అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం మారుమూల గ్రామమైన ఉల్వనూరు గ్రామంలో అత్యంత ఘనంగా జరుపుకున్నారు. గ్రామస్తులందరూ కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచారు. ఈ కార్యక్రమంలో VAARTHAVELUGU సీఈఓ మోటా జగదీష్ పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ మాజీ ఉప సర్పంచ్ బర్ల లక్ష్మణరావు మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వలన ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ తల ఎత్తుకొని బ్రతుకుతున్నారని, విద్య, ఉద్యోగం, రాజకీయం ఇలా అన్ని రంగాల్లో ఉన్నత స్థానాలకు చేరుకుని ఉన్నతంగా బ్రతుకుతున్నారని చెప్పారు. అంబేద్కర్ జయంతిని ప్రతి పల్లెల్లో, ప్రతి పట్టణంలో, ప్రతి వీధిలో పండుగలు జరుపుకోవాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు శాగలబాబు, బరపటి ఆనంద్, నిట్ట అమృతరావు, పల్లపు రాములు, పోచంపల్లి వాసుమల్ల భూషణం, అసిక సాయి, శ్రీనివాసరెడ్డి, కట్ట శ్రావణ్ కుమార్, గుండగాని నరేష్, తడికల దాసు, శ్రీను, బేతం లవన్, నక్క ప్రేమ్, మోటా నవీన్, ప్రభాకర్, ప్రకాష్, మనోహర్, మోహన్ రావు, వెంకటేష్, నవీన్, ప్రసాద్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మరి మా గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కటింగ్ చేసి మరి గ్రామస్తులందరి సమక్షంలో గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మరి ఈరోజు అంబేద్కర్ జయంతిని ఘనంగా చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా వాడవాడలా వీధి వీధిలో అంబేద్కర్ జయంతిని జరుపుకోవాలి. ఎందుకంటే ఆయన రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మరి ఎంతో అభివృద్ధి చెందుతున్నారు. ఉద్యోగాల్లో, రాజకీయాల్లో, ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని బట్టి అభివృద్ధి చెందుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి యొక్క జయంతిని జరుపుకోవాలని కోరుకుంటూ, ఆయన ఆశయాలను సాధించాలని కోరుకుంటూ, ఆయన ఉద్దేశాలని మనం అందరం తెలుసుకొని దాని ద్వారా మరి ఉండాలి. అలాగే మన రాజ్యాంగాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది కాబట్టి ఈ యొక్క సందర్భంగా ప్రజలందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరికీ. మా ఉలవనూరు గ్రామంలో ఘనంగా జరుపు అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. మా ఉలవనూరు గ్రామంలో ఎంతో సంతోషంగా జరుపుకున్నాం.